వచ్చేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమేనని జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు యనమల శివరామకృష్ణ అన్నారు. ఇవాళ తునిలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం యాత్రకు ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా విజయవంతం అయిందని ఆయన అన్నారు. ఐదు లక్షలకు పైబడి జనం ముగింపు యాత్రకు తరలి రావడం ద్వారా జగన్ రెడ్డి ప్రభుత్వంపై ఉన్న ప్రజా వ్యతిరేకతకు దర్పణం పట్టిందన్నారు. నవగళం యువశకం తెలుగుదేశం నినాదమని, వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత యువతకు ఉన్నతమైన భవిష్యత్తును అందిస్తారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను వంచనకు గురిచేసిందని, ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసగించిందన్నారు. వైకాపాపై ఆశలు పెట్టుకున్న ప్రజలు తెలుగుదేశం జనసేన పార్టీలను గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు.
యువగళం నవశకం సభతో ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజా గాలి ఎటువైపు ఉందో అర్థమవుతుంది. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం రావాలని, చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో మార్పు వస్తుందని, అభివృద్ధి జరుగుతుందని భావిస్తున్నారు. యువగళం పాదయాత్రని ఎన్ని విధాలుగా అడ్డుకున్నా నారా లోకేష్ గారు ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం మీద తరగని చెరగని యుద్ధం చేసి గ్రాండ్ సక్సెస్ చేశారు. దాదాపుగా ఐదు లక్షల మంది ముగింపు సభకు వచ్చారంటే ఈ రోజు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎలా ఉందో అర్థమవుతుంది. అక్కడికి వచ్చిన ప్రజల ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కనిపించింది. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఇంటికి పంపించి రాష్ట్రంలో నూతన ప్రభుత్వం తీసుకొద్దామని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కళ్ళబొల్లు మాటలు చెప్పి, అంతులేని హామీలు ఇచ్చి, చేయలేని హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలందరినీ కూడా నాలుగున్నర సంవత్సరాల్లో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా మోసం చేసి ఈరోజు ప్రజలకి అన్యాయం చేశాడు. ప్రత్యేక హోదా నుంచి, యువతకు ఉద్యోగాల నుంచి, మరి అదేవిధంగా అభివృద్ధి నుంచి, రాజధానుల గురించి, పోలవరం గురించి, ఇలాగ అనేక సమస్యల్ని ఆ రోజు పాదయాత్ర తిరుగుతూ అన్నిటికీ పరిష్కారాలు చూపిస్తానని మాటిచ్చి ప్రభుత్వంలో రాగానే ఎటువంటి పరిష్కారం చూపించకుండా కళ్ళబొల్లు మాటలు చెప్పి ప్రతిపక్షాలని బూతులతో తిట్టించి అక్రమ కేసులు పెట్టి ఈ విధంగా ప్రభుత్వం నడిపాడు తప్ప ఏ విధంగా కూడా ప్రజలకు మంచి చేయలేదు. అందువల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరి నోట యువత, రైతులు, మహిళలు అందరూ కూడా తెలుగుదేశం రావాలి, ఈ రాష్ట్రంలో మార్పు రావాలి, ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలి అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దుర్మార్గాల్ని, దౌర్జన్యాల్ని వెంటగడుతూ ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా ఒకటయ్యాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలకడం, జనసేన తెలుగుదేశం పొత్తులోకి రావడం, మరి ఇదన్నీ శుభ పరిణామాలు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడి ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధొచ్చేలా చేస్తారని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు.